అధికారంలో jagan ఉన్నప్పుడు విచ్చలవిడిగా ఆయనపై విమర్శలు చేశారు. నిజంగా jagan అధికారంలో ఉంటే అసలు శ్రీలంక అయిపోతుంది రాష్ట్రం, రాష్ట్రం ఏ స్థాయిలో సైతం అభివృద్ధి అనేదే లేదు, పూర్తిగా భ్రష్టు పట్టించాడు jagan అంటూ ప్రతినిత్యం బురద జల్లే కార్యక్రమాలు ఎల్లో మీడియా చేసేది. అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన chandrababu నుంచి మొదలెడితే అందరూ కూడా చేసే వ్యాఖ్యలు ఇవే. మరి నిజంగా జగనే అంత దారుణమైన పరిస్థితుల్లో ఆయన పరిపాలన ఉండి ఉంటే, అంత దారుణంగా ఆయన ప్రతి వ్యవస్థను విచ్ఛిన్నం చేసి ఉంటే, మీరిప్పుడు వెళ్తున్న ప్రతి అడుగు, వేస్తున్న ప్రతి చోట ఎందుకు మరి ఆ మంచి కనబడుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత పలు పలు మీటింగ్లలో కీలక నేతలతో, వాళ్ళ వాళ్ళ క్యాబ్ భర్త ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన వాళ్ళతో కానీ వీళ్ళతో కానీ మీటింగ్లలో ఒకటే చెప్పారు, మనం చేసిన మంచి ఇంకా ఉంటుంది, ప్రజల్లో ఉంటుంది, బలంగా మనం రాబోయే రోజుల్లో ఇంకా ఐదు సంవత్సరాలు ఈ కొట్లాటలు, ఈ కక్షపూరితమైన చర్యలు ప్రభుత్వం మనపై విసురుతున్నప్పుడు మనం నిలబడగల నిలబడాలి అంటే ఖచ్చితంగా మనకి ఇలాంటివన్నీ దోహదపడతాయి. మీరందరూ కూడా మంచిని పట్టుకుని ముందుకెళ్ళండి, మనం చేసిన మంచి అయితే కనబడుతూనే ఉంటుంది, అది పోయేది కాదు అని jagan చెప్పాడు. ఇప్పుడు అక్షర సత్యం అదే అవుతుంది. ఎందుకు ఈ మాట చెప్పాల్సిన పరిస్థితి వస్తుందంటే, chandrababu నాయుడు గారు నలభై ఏళ్లలో ఎప్పుడు తీసుకున్న సంస్కరణలు jagan తను అధికారంలోకి వచ్చిన ఐదు నెలలు ఐదేళ్ల సంవత్సరంలో కాలంలోనే తీసుకోవడం జరిగింది. విద్యా వ్యవస్థ విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన jagan మార్పులు అన్నీ ఇన్ని కాదు. ముందుగా విద్య, అసలు విద్యార్థులు బడికెళ్ళాలి అంటేనే భయపెట్టే కాలంలో తల్లులకు కానీ తల్లిదండ్రులకు కానీ వాళ్ళకు ఆర్థిక పరిస్థితి బాగోలేక పిల్లలను సైతం వాళ్ళతో పాటు పనిలోకి తీసుకుపోయేది ఎక్కువ పర్సెంట్ ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని పూర్తిగా భ్రష్టు పట్టిస్తూ తాను కీలక అడుగులేశారు. ఖచ్చితంగా తల్లికి వందనం అంటూ ఆయన కొత్త కార్యక్రమాన్ని తెరపైకి తెచ్చారు. ప్రతి విద్యార్థి ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ఒక పిల్లాడు బడికి వెళ్తే మాత్రం ఒక పిల్ల అంటే ఒక కూతురు కానీ కొడుకు కానీ ఎవరైనా ఒకరికి పదిహేను వేలు సంవత్సరానికి తల్లి ఖాతాల్లో మేము జమ చేస్తాము, తద్వారా ఆ డబ్బు నేరుగా ఆ తల్లి వెళ్ళే బడికి వెళ్ళి కట్టే పరిస్థితికి తెస్తాను అంటూ jagan ఆ సంస్కరణ తీసుకొచ్చారు. మొదట్లో దాన్ని అందరూ తప్పుపట్టారు, డబ్బులు ఇచ్చడం ఏంది, బడికి వెళ్ళడం ఏంది అనుకున్నా. కానీ గ్రాడ్యువల్గా ఐదు సంవత్సరాల తర్వాత డాటా చెబుతుంది ఏందయ్యా అంటే విద్యార్థులు చదువుకునే స్థాయి పోము అన నుంచి పోయే స్థాయి దాకా పెరిగింది. అంటే వృద్ధి రేటు విద్యా వ్యవస్థలో చదువుకునే వాళ్ళ పిల్లల విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరగడం విశేషం. ఇది మొదటి సక్సెస్. ఇక రెండో సక్సెస్, మరి ఆ వెళ్తున్న విద్యార్థులకు అక్కడ వసతులు కూడా కల్పించాలి కదా, వాళ్ళకి కావాల్సింది ఇవ్వాలి కదా. మరి దీనిపై కూడా దృష్టి పెట్టిన jagan ఏకంగా నాడు నేడు అంటూ పెద్ద ఎత్తున తన ప్రోగ్రామ్స్ను తీసుకొచ్చడం జరిగింది. ఈ నాడు నేడు అనే పాఠశాలలు పూర్తిగా రూపురేఖలే మార్చేసాయని చెప్పవచ్చు. తరగతి గదులు కానీ, ఆహ్లాదకరమైన వాతావరణం కానీ, చివరికి లంచ్ అక్కడ ఒక క్లియర్ కట్ మెనూను తయారు చేసి ఆ మెనూలో ఏమేమి ఉండాలో కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తే డిసైడ్ చేసి ప్రతిరోజు పిల్లలకు ఈరోజు ఏముంటుంది మెనూలో, ఆ మంగళవారం ఏముంటుంది, సోమవారం ఏముంటుంది, బుధవారం, ఇలా స్కూల్స్ ఏ మాదిరిగా నడిపించాలి మెనూలతో అనేటట్టుగా ఇవ్వడమే కాకుండా వాళ్ళకు బెంచెస్ మార్చడం, స్కూల్స్లో పూర్తిగా పెయింటింగ్లు వేయడం, భ్రష్టు పట్టిన స్కూళ్ళ నుంచి ఒక ఇంటర్నేషనల్ మోడల్ ఆఫ్ స్కూల్స్ మాదిరిగా దాన్ని తీర్చిదిద్దడం, ఇవన్నీ jagan తెచ్చాడు. మరి jagan ఇన్ని తెచ్చాక ఈ chandrababu నాయుడు కానీ pawankalyan కానీ విద్యార్థులలో కూడా ఏం చేశాడు అని చెప్పి వీళ్ళే ఈరోజు jagan చేసిన దానికి సాక్ష్యాలుగా వీళ్ళే ఉదాహరణగా నిలుస్తున్నారు. తాజాగా నారా లోకేష్ నాడు నేడు పాఠశాలల్లో రూపురేఖలు చూద్దామని ఈయన బయలుదేరడం జరిగింది. విశాఖపట్నంలో తాను ప్రైవేటు సంఘ ప్రైవేట్ స్కూళ్ళకు పోయేదానికన్నా ముందు ప్రభుత్వ స్కూళ్ళలో ఎలా ఉందో చూసే ప్రయత్నం చేసి ఆశ్చర్యపోయాడట నారా లోకేష్. ఎలా వచ్చింది మీకు ఇవన్నీ ఎక్కడ అంటే మా jagan మామయ్య ఇచ్చారు అంటూ వాళ్ళు చెప్పడం జరిగింది. డిజిటల్ క్లాస్ రూమ్లు అయితేనేమి, స్కూల్ యూనిఫామ్లు అయితేనేమి, షూజులు, సాక్సులు, బెల్టులు, టైలతో సహా స్కూల్లో రూపురేఖలు మార్చడం అయితేనేమి, తరగతి గదులు పూర్తిగా డిజిటలైజేషన్ చేయడం అయితేనేమి, ప్రతి క్లాస్ రూమ్లో ఒక మానిటర్, ఇంటరాక్టివ్ ప్యానల్ మానిటర్స్ ఉండడం అయితేనేమి, ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడు ఎక్కడ చూడనివి, ఏ ఇతర రాష్ట్రంలో కూడా కనిపించనివి. మరి ఇవన్నీ చేసింది ఎవరి హయాంలోనయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. దీనికి ఇప్పుడు ప్రస్తుతం నారా లోకేష్ వెళ్ళి ఫోటోలకు పోజులు ఇచ్చారు. అక్కడ ఆశ్చర్యపరిచింది. పిల్లలతో విద్యార్థులతో ఆయన కూర్చోవడం జరిగింది నారా లోకేష్. అక్కడ వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటుంటే తాను నోరు తెరిచి చూడడం జరిగింది.
To lunch at twelve thirty. What time do you finish work? I finish work at six p m. What time do you go to home? Why do you learn English? I learning English because it's interesting. Because they're very kind. Do you dance? Yes, I can. Do you cook? No, I cannot.
ఇవన్నీ చూస్తున్న నారా లోకేష్కి ఒకటి అర్థమైంది, మా హయాంలో జరిగింది మాత్రం jagan హయాంలో బ్రహ్మాండంగా జరిగింది, jagan చేసినట్టయితే నేను చేయలేను అనే స్థాయికి నారా లోకేష్ వచ్చేసడం. ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే మీరు ఈ పిక్చర్స్ చూడొచ్చు. నారా లోకేష్ బుక్స్ను అబ్జర్వ్ చేస్తున్నాడు. ఇక్కడ విద్యార్థులు, ఆ విద్యార్థులు ఒక యూనిఫామ్స్ చూడండి, బెంచెస్ చూడండి, ఆ గోడలు చూడండి, ఎంత చక్కగా అన్నీ కూడా ఒక పోస్టర్స్ పెట్టుకొని వాళ్ళు ఎంత చక్కగా విద్యార్థులు అంతా కూర్చొని చదువుకుంటున్నారు. ఇక్కడ నారా లోకేష్ మహిళలతో కూర్చొని, మహిళా విద్యార్థులతో కూర్చొని ఫోటో దిగాడు. ఇక్కడ ఈ పిక్చర్ చూస్తుంటే ఇంటర్నేషనల్ స్కూల్లోనో ఏ పెద్ద పెద్ద భారీ ఎత్తున డబ్బులు వెచ్చించే స్కూల్లో ఉన్నట్టుగా ఆ టైల్స్ కానీ, ఆ పద్ధతి కానీ, ఆ మెయింటెనెన్స్లు కానీ కనబడుతున్నాయి. అదే కాదు, మరొక ఫోటో చూడండి. నారా లోకేష్ స్వయంగా ఒక విద్యార్థిని బ్యాగ్ తీసుకొని చూసి ఏంది క్వాలిటీ అని ఆశ్చర్యపోవడం జరిగింది. విద్యార్థిలో ఆ విద్యార్థిని బుక్స్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఆ క్లాస్ రూమ్కి సంబంధించిన బుక్స్ తాను తెచ్చుకోవడం. ఇంకా డిజిటల్ క్లాస్ రూమ్కి వెళ్ళిన నారా లోకేష్ నోరు తెరవడమే ఆశ్చర్యం. ఎందుకంటే ఆ బోర్డు చూశాడు, ఎల్ఈడి ఇంటరాక్టివ్ ప్యానల్, దాదాపు మూడు నాలుగు లక్షల రూపాయలు ఉండే ఇంటరాక్టివ్ ప్యానల్స్ ఒక్కొక్క క్లాస్ రూమ్లో పెట్టడం జరిగింది గవర్నమెంట్ స్కూళ్ళలో. ఇదేది కూడా ప్రైవేట్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కాదు, ఇవి కేవలం గవర్నమెంట్కి స్థాపించి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన గొప్ప సంస్కరణలు అని చెప్పవచ్చు ఇవన్నీ కూడా. మరి ఇన్ని గణం సంస్కరణలు jagan తీసుకొచ్చినప్పటికీ ఇవన్నీ కళ్ళకు కప్పేలా దుష్ప్రచారం చేస్తున్న వీళ్ళే ఈరోజు వెళ్ళి అక్కడే ఫోటోలు దిగుతుండడం అంటే ఎంత ఎంతవరకు వీళ్ళు చెప్తున్నది ఆనాడు కరెక్ట్ ఈనాడు తప్పు అనేది వీళ్ళ కళ్ళ ముంగటే కనబడుతున్న సత్యం. ఇక్కడ నారా లోకేష్ చూడడం కాదు, చివరికి దండం పెట్టి వెళ్ళిపోయాడు. స్కూళ్ళలో టీచర్లకు వందనం, జగన్కు అభివందనం అంటూ ఆయన వెళ్ళే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా chandrababu హయాంలో కానీ లేకపోతే ఇప్పుడు కూటమి వచ్చిన అధికారంలోకి కూటమి అధికారంలోకి వచ్చి మూడు నెలలు గడుస్తున్నా ఇంకా విద్య తల్లికి వందనం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టలేదు. వాళ్ళ తల్లుల ఖాతాలో ఇంకా డబ్బులే పడలేదు. నాడు నేడు అనేది jagan తెచ్చిన ఒక గొప్ప పెద్ద ఎత్తున సంస్కరణ. ఆ సంస్కరణ దేశం మొత్తమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఈ నాడు నేడు పూర్తి స్థాయిలో దేశం మొత్తం అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ శభాష్ అని కోరడం జరిగింది. వాళ్ళు చప్పట్లు కూడా కొట్టడం జరిగింది. ఎందుకంటే ఈ పథకం ప్రస్తుతమేమో కూటమినే chandrababu గారు అధికారంలోకి రాగానే నాడు నేడు పథకం కూడా పేరు మార్చే కార్యక్రమం చేస్తున్నాడు. తాను తన ఖాతాలో ఇవన్నీ పడేటట్టు చేసుకుంటున్నాడు. ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎంత దారుణంగా మనం ఏదో చేయాలి జిమ్మిక్కి అని చూసినప్పటికీ అల్టిమేట్గా న్యాయం ఎప్పటికైనా న్యాయంగా గెలుస్తుంది, ఎప్పటికైనా ధర్మం ఎప్పుడైనా ధర్మమే గెలుస్తుంది. జన్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాడు నేడుకు పెట్టిన శ్రద్ధ అంతా ఇంత కాదు. ప్రతి బడికి మంత్రులను పంపించారు, ఎప్పటికప్పుడు రివ్యూలను తెచ్చుకున్నారు. ఎక్కడికక్కడ పిల్లలకు ఇది లేదు అనేటట్టుగా ఒకప్పుడు కూలిపోతున్న బిల్డింగ్లు, కూలిపోతున్న స్లాబ్లను నుంచి కలర్లు వేసి రంగులను మార్చి పూర్తిగా ఒక ఆహ్లాదకరంగా, అంటే పిల్లలు ఇష్టపడే విధంగా దాన్ని స్కూల్ని తయారు చేసి తల్లుల ఖాతాలకు డబ్బులు వేసి ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఏకంగా గణనీయంగా ఇప్పుడు విద్య చదువుకునే విద్యల రేటు అమ పెరిగింది. విద్యార్థులు బడికి వచ్చి చదువుకుంటున్న సంఖ్య కానీ ఎడ్యుకేషన్ డ్రాప్అవుట్ అనేది లేదు. గతానికి భిన్నంగా ఎడ్యుకేషన్ డ్రాప్అవుట్ ఉంది. ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్రం చాలా మెరుగుపడిందని కూడా ఇటీవల ఇచ్చిన రిపోర్ట్లు అనే అనేకం చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఒక మంచి ఎప్పటికైనా మంచిగానే నిలబడుతుంది, అది గెలుస్తుంది అంటారు. ఏ రోజుకైనా ఆ మంచి నిలబడుతుంది అంటారు, ఏ రోజుకైనా మంచి కనపడుతుంది అంటారు, ఏ రోజుకైనా ఆ మంచి వాల్యూతో ఖచ్చితంగా విజయం సాధిస్తుంది అంటారు. ఈరోజు నారా లోకేష్ బడిలోకి పోతున్నప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంది అంటే కనీసం తాను మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఇదంతా కూడా jagan హయాంలో చేశారా అని నోరు తెరిచే పరిస్థితి తప్ప మరొకటి లేదు. తాను ఇంతకన్నా గొప్పగా ఇంకేం చేస్తాను అనేటట్టు తాను చేతులు ఎత్తేసి వెళ్ళిపోయే కార్యక్రమంకి వచ్చారు. ఇది జగన్కు chandrababu నాయుడు గారికి ఉన్న తేడా.